హాయ్ అండి, welcome to Nimsy T V. ఈరోజు మన టాపిక్ వచ్చేసిండి పది గ్రాముల్లో చైన్ చూపిస్తానండి. ఆల్రెడీ చూపించిన మోడలే, కాకపోతే సేమ్ డిజైన్లో హెవీ వెయిట్లో చూపించాను. ఇప్పుడైతే పది గ్రాములు కూడా రప్పించాను. ప్రజెంట్ నేను వీడియో చేస్తున్నప్పుడు ఒమన్లో గోల్డ్ ప్రైస్ ఎంత ఉంది, అలాగే పది గ్రాముల చైన్ తీసుకోవాలంటే ప్రజెంట్ ఎంత పడుతుందో అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు ఫుల్గా వీడియో అయితే అర్థమవుతుంది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చూస్తున్నారు చూడండి, ఈ చైన్లో అయితే టెన్ గ్రామ్స్లో రప్పించామండి. ఇవి ఆల్రెడీ చాలా మంది ఎక్కువ మంది తాళి చైన్లో తీసుకుంటారు, అలాగే జెంట్స్ కూడా లేడీస్ కూడా తీసుకుంటూ ఉంటారు. ఎక్కువ మంది ఇప్పుడు ఈ టైప్లో ఎక్కువ జెంట్స్ తీసుకున్నారు, ఎందుకంటే జెంట్స్ ఎక్కువ షార్ట్ టైప్లో కావాలి, అలాగే మోటగా కావాలంటున్నారు. ఇవైతే ఎక్కువ మోటగా కనిపిస్తే కూడా డిజైన్స్ కూడా చాలా బాగుంటుంది. అందుకే ఇవి ఎక్కువ తీసుకుంటున్నారని చెప్పేసి మనం టెన్ గ్రామ్స్లో రప్పించాము. అంతకన్నా తక్కువ కావాలని చెప్పేసి అడిగాము, కాకపోతే ఇంతకన్నా తక్కువ రావని చెప్పేసి ఇవి ఎంత అయితే వెయిట్ ఉందో అంత వెయిట్లో చూపించారు అన్నమాట. ఇవి ఇవైతే తీసుకున్నాము, ఒక ఫోర్ పీస్ అలా సిక్స్ పీస్ టెన్ పీస్ తీసుకున్నామట. అలాగా ఇవన్నీ కూడా బాగుంటాయండి. ఇవి twenty two carat nine one six hall మార్క్స్తోనే వస్తాయండి. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి, చూడడానికి పెద్దగా కనిపిస్తాయి, వెయిట్ కూడా తక్కువలో ఉన్నవి. ఇవి సైజ్ విషయానికి వస్తే ఇది చూడండి, ఇది ఉందా, ఇది వచ్చేసి ఎయిటీన్ ఇంచ్ వస్తుంది, ఇది వచ్చేసి ట్వంటీ ఇంచ్ వస్తుందండి. ఇవి రెండు కూడా ఎయిటీన్ ఇంచెస్లో వస్తుంది. మీకు వెయిట్ కూడా కాటాలు వేసి చూపిస్తానండి ఇవన్నీ కూడా. చూడండి మోడల్ అయితే మీరు చూడండి, ఫుల్ పాలిష్తో వచ్చింది. అలాగే లాక్ వచ్చేసి డబ్ల్యూ లాక్ వస్తుంది, ఇక్కడ స్టాంప్ రాసి వస్తుందండి సైడ్లోనే. Twenty two carat nine one six అని రాసి వస్తుంది. దీని వెయిట్ మీకు చూపిస్తాను చూడండి ఎంత ఉందో. చూడండి, దీని వెయిట్ వచ్చేసి nine point two one, ten గ్రామ్స్కి ఒక ఎనిమిది వందల మిల్లి తక్కువ వచ్చింది. సైజ్ అయితే చూడండి ట్వంటీ ఇంచెస్ వచ్చేసింది. ఇది ఇది ట్వంటీ ఇంచెస్ వచ్చింది, కరెక్ట్గా సరిపోద్దని మెల్ల వేసుకుంటే మంచి లుకింగ్ కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది వచ్చేసి గట్టిగానే ఉంటుంది, మధ్యలో బాక్స్ వస్తుంది, ఇక్కడైతే ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇది కూడా చాలా మంది తెలిసి మోడల్ చైన్ ఎక్కువ ఎక్కువ మంది తీసుకుంటే కూడా మోడల్ బాగుంటుంది కూడా ఇది. ఇప్పుడు దీని వెయిట్ ఎంత ఉందో చూద్దామండి. దీని వెయిట్ వచ్చేసి సెవెన్ పాయింట్ నైన్ వచ్చిందండి, ఎయిట్ గ్రామ్స్లో వచ్చింది. చూడండి కాస్ట్లో చాలా బాగా వచ్చింది, కొంచెం మోటగా కూడా కనిపిస్తుంది, చాలా చాలా లుకింగ్ కూడా బాగుంది. ఇది వచ్చేసింది ఎయిట్ గ్రామ్స్ అండి వచ్చింది. ఎయిట్ గ్రామ్స్ కొంచెం ఒక పాయింట్ తక్కువ వచ్చింది అనుకోండి. మోడల్ కూడా చాలా బాగుందండి. మెల్ల వేసుకుంటే సరిపోతుంది, లేదంటే డౌట్ పడక్కర్లేదండి, కరెక్ట్గా సరిపోద్ది. షార్ట్ టైప్లో వస్తుంది అనమాట. ఇది చిన్నపిల్లలకైనా సరే పెద్దలైనా సరే ఎవరైనా సరే యూజ్ చేసుకోవచ్చు అండి, లేడీస్ జెంట్స్ ఎవరైనా సరే యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఆల్రెడీ మీకు చూపించాను కదండి, ఇది సేమ్ మోడల్లోనే కొంచెం పెద్ద సైజ్ అన్నమాట, కొంచెం వెయిట్ అనేది పెరుగుతుంది. ఇది మోడల్ కూడా సేమ్, ఇది చూపిస్తాను వెయిట్ ఎంత ఉందో, నైన్ పాయింట్ నైన్ త్రీ ఉంది, అంటే టెన్ గ్రామ్స్ కొంచెం తక్కువ వచ్చింది. నెక్స్ట్ ఇది వేరే డిజైన్లో చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది మోడల్. ఇది Lotus design టైప్లో ఉన్నమాట. ఇది ఇది కూడా కొంచెం లుకింగ్ బాగుంటుంది, అలాగే మోటగా కనిపిస్తుంది. దీని వెయిట్ మేము చూద్దామండి ఇప్పుడు. దీని వెయిట్ వచ్చేసి నైన్ పాయింట్ టూ ఫైవ్ వచ్చింది. మీరు చూస్తున్నారు చూడండి, ఈ ఫోర్ చైన్ కూడా టెన్ గ్రామ్స్కి తక్కువే వచ్చింది. ఇవి ఇదైతే ఎనిమిది గ్రామ్స్ వచ్చింది, ఇదైతే నైన్ పాయింట్ టూ వచ్చింది, ఇది వచ్చేసి టెన్ గ్రామ్స్ ఒక్క మిల్లు తక్కువ వచ్చింది.
ఈ మోడల్స్ అన్ని లుకింగ్ చాలా బాగుంటాయండి. చూడడానికి మోటగా కనిపించాలి, కొంచెం తక్కువ వెయిట్లో కావాలి అనుకుంటే ఈ టైప్లో డిజైన్స్ అయితే తీసుకోండి, చాలా చాలా లుకింగ్ ఉంటాయి. ఇదైతే ఇది ఒక్కటి తప్ప సన్నంగా మిగతావన్నీ మోటగానే కనిపిస్తాయి. ప్రజెంట్ నేను వీడియో చేస్తున్నప్పటికీ ఒమాన్లో గోల్డ్ ప్రైస్ వచ్చేసింది యాభై తొమ్మిది రియల్ రెండు వందలు ఉందండి. రేటు రోజు రోజుకి పెరిగిపోతుందండి, డైలీ ఒక్కొక్క రియల్ పెరుగుతూనే వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే యాభై తొమ్మిది రియల్ అయ్యి ఉందండి. మళ్ళీ రేపు చూస్తున్నప్పుడు అరవై అయిపోవచ్చు, అరవై ఒకటి అయిపోవచ్చు అండి. రేట్ అయితే మాత్రం కిందకైతే రావట్లేదు, పెరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పవచ్చండి. ఇప్పుడు కూడా గోల్డ్ ప్రైస్ ఇంతలా పెరగలేదు. ఈ రేటు ప్రకారం ఒక పది గ్రాములు తీసుకోవాలంటే ఆరు వందల ముప్పై ఐదు రియల్ ఒమానీ రియల్స్ పడుతుందండి. ఇండియన్ కరెన్సీలో కన్వర్ట్ చేసుకుంటే లక్ష యాభై ఒక్క వెయ్యి పడుతుందండి. ఒక పది గ్రాములు చైన్ తీసుకోవాలనుకుంటే మేకింగ్ ఛార్జీలు, ట్యాక్స్లు మొత్తం అన్నీ కలుపుకుని లక్ష యాభై ఒక్క వెయ్యి ఎనభై తొమ్మిది రూపాయలు పడుతుంది ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే. అయితే ఒమానీ రియల్స్లో అయితే ఆరు వందల ముప్పై ఐదు రియలు పడుతుందండి. ఇది మీకు ప్రైస్ చెప్పాను కదా, మొత్తం అన్ని కలుపుకుని ఒక అవగాహన కోసం మాత్రమే ప్రైస్ చెప్పాను. చాలామంది ప్రైస్ కూడా మెన్షన్ చేయండి అని అడుగుతున్నారు, అందుకే ప్రైస్ అని చెప్తున్నానండి. ఈ ప్రైస్ అనేది ఏం ఫిక్స్ కాదండి, మళ్ళీ మీరు వీడియో చూస్తున్నప్పుడు పెరగవచ్చు, ఒకవేళ మీరు షాప్కి వచ్చినప్పుడు మళ్ళీ తగ్గొచ్చు, లేదా పెరగవచ్చు, ఏదైనా కావచ్చండి. ఇది అవగాహన కోసం మాత్రమే ప్రైస్ అనేది చెప్పాను. ఇప్పుడు డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. లుకింగ్ కొంచెం మోటగా కనిపించి కొంచెం తక్కువ పది గ్రాములు తొమ్మిది గ్రాములు కావాలనుకుంటే ఇవైతే ఓకే అండి. గిఫ్ట్ ఇవ్వడానికైనా లేదా పిల్లలకైనా సరే పెద్దవారికైనా సరే ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. దీంతోపాటు ఒక లాకెట్ యూజ్ చేసుకుంటే అది కూడా సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ కూడా ట్వంటీ టూ క్యారెట్ మీకు చూపించినవన్నీ కూడా డిజైన్స్ అయితే బాగుంటాయి. మెల్ల వేసుకుంటాను చూపిస్తాను చూడండి, మీకు ఎలా కనిపిస్తుంది లుకింగ్ కూడా చూపిస్తాను చూడండి. మెల్ల వేసుకుంటే ఇలా కనిపిస్తుంది, షార్ట్ టైప్లో ఉంటుంది అన్నమాట. ఇవి ఇవన్నీ చూపించాను కదండి, ఇవన్నీ షార్ట్ టైప్లోనండి. ఇది ఒక్క చైన్ ఇది ఒక్క చైన్ తప్ప మిగతావన్నీ షార్ట్ టైప్లో అండి, ఇలా కనిపిస్తుంది. ఒక లాకెట్ వేసుకున్నామంటే ఇంకా లుకింగ్ బాగుంటుంది. ఇది వచ్చేసి షార్ట్ టైప్లో అయితే లేడీస్కి అయితే ఒక ఇంచు కిందకు వస్తుంది, ఎందుకంటే జెంట్స్ నెక్ లేడీస్ నెక్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఇదైతే షార్ట్ టైప్లో చాలా లుకింగ్ బాగుందని మోటకు కూడా కనిపిస్తుంది చూడండి. మెల్ల వేసుకుంటే మంచి బాగా కనిపిస్తుంది. అందుకే చాలా మంది ఈ టైప్లో డిజైన్ తీసుకున్నారు, అందుకే ఇవి ఎక్కువ రప్పించామండి. ఇవి చాలా మంది మన షాప్ అడ్రస్ అడుగుతున్నారండి. షాప్ అడ్రస్ వచ్చేసింది రువి వచ్చారంటే రువి హై స్ట్రీట్ అన్ని కూడా గోల్డ్ షాప్స్ ఉంటాయి. మన షాప్ నేమ్ వచ్చేసి ఆల్ షిఫా జ్యువెలరీ. ఒకవేళ మస్కట్లో ఎవరు ఉంటే రువి వచ్చారంటే ఆల్ షిఫా జ్యువెలరీ అని అడిగారంటే ఎక్కడైనా సరే చెప్తారండి. రువి మార్కెట్ అంతా కూడా గోల్డ్ షాప్స్ అండి. మెల్ల వేసుకుంటే చూడండి ఎంత లుకింగ్ బాగుంది. ప్రజెంట్ గోల్డ్ రేట్ హైలో ఉంది కాబట్టి ఈ ప్రైస్ అనేది పడింది. లేకపోతే ఇదివరకు అయితే పది గ్రాములు తీసుకోవాలంటే ఒక మూడు వందలు నాలుగు వందలు వచ్చేసి ఇప్పుడు డబుల్ అయిపోయి ఉందండి ఇప్పుడు. ఓకేనా, ఇవన్నీ కూడా twenty two carat nine one six four మార్క్స్తోనే చేశానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా ఏ మోడల్ వచ్చినా కూడా Nimsy T V YouTube channel upload చేస్తానండి.